కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలోని ఆర్.ఆర్. లేబర్ కాలనీ నందుగల మున్సిపల్ ప్రభుత్వ పాఠశాల ప్రాంగణం తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంతో సందడిగా మారింది. పాఠశాల హెడ్ మాస్టర్ శ్రీ రవికుమార్ గారి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ కమిషనర్ నాజీర్ మరియు రజక కార్పొరేషన్ డైరెక్టర్ సావిత్రమ్మ విచ్చేశారు. విద్యార్థుల ఉత్తమ భవితవ్యం కోసం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరాన్ని కమిషనర్ తమ సందేశంలో బాలబాలికలకు నాణ్యమైన విద్య అందించడంలో ప్రభుత్వ పాఠశాలల పాత్రను కొనియాడారు. ఈ సందర్భంగా విద్యార్థుల ప్రతిభను ప్రదర్శించే సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
రాజు సార్ గారిని రాష్ట్ర సార్ గారు కూడా మా పాఠశాలకు ముఖ్య అతిథులుగా చేసినటువంటి సావిత్రక్క గారికి, కమిషనర్ నాసిర్ సార్ గారికి, నాగరాజ్ సార్ గారికి, మల్లన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన తల్లిదండ్రులు కూడా మా మాట్లాడుకుంటారా?
వెంటనే విచ్చేసినటువంటి విద్యార్థి తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాను. మీకందరికీ నా హృదయపూర్వక ఆహ్వానం పలుకు. ఈ స్కూల్ ఎలా ఉంది వాళ్ళు ఒకసారి చూసిపోవడానికి, ఎందుకంటే విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతిరోజు సంబంధించినటువంటి పనుల్లో బిజీగా ఉంటారు. ఆ బిజీ షెడ్యూల్లో వాళ్ళకి చేసుకోవడానికి వాళ్ళకి వీలు ఉండదు. ఎలాగైతే వాళ్ళకి వీలు కల్పించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతోనే మన ఈ గవర్నమెంట్ ఈ mega parent meeting three point O ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మెగా పేరెంట్ మీటింగ్ లో విద్యార్థుల తల్లిదండ్రులకు తెలుసుకోవడం తెలుసుకోవడం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, విద్యార్థి యొక్క పురోగతి ఎలా ఉంది అంటే మీ విద్యార్థి చదువుతున్నటువంటి క్లాస్ ఏది, వాళ్ళ క్లాస్ టీచర్ ఎవరు, వాళ్ళకి F A one, F A two, S A one exam జరిగినాయి కదా, ఆ F A one, F A two, S A one exams లో మా వాళ్ళ విద్యార్థుల యొక్క గ్రేడింగ్ ఎలా ఉంది, వాళ్ళు మంచి గ్రేడ్ లో ఉన్నారా లేకపోతే దిగువ గ్రేడ్ లో ఉన్నారా అది తెలుసుకొని వాళ్ళకు వాళ్ళ విద్యార్థులను ఎలా వాళ్ళు అభివృద్ధి పరచుకోవాలన్న నిర్ణయానికి వస్తారన్న ఉద్దేశంతోనే ఇక్కడ గవర్నమెంట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
Parent Teachers Association three point O విచ్చేసినటువంటి గౌరవ ప్రజా కార్పొరేషన్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా పాఠశాల హెచ్ఎం గారికి, అదేవిధంగా హెచ్ఎం గారితో పాటు ప్రతి ఒక్క ఉపాధ్యాయులు ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా ధర్మకర్తగా ఈ స్కూల్ ని ఆదుకున్నటువంటి నాగస్వామి గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ శుభోదయం. పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ అని చెప్పేసి ఒక వేదికను ఏర్పాటు చేసుకొని మన పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి, భావితరాలకు ఉపయోగపడే విధంగా వాళ్ళలో ఉండే సృజనాత్మకతని ఏ విధంగా వెలికి తీయాలని చెప్పేసి ఒక టీచర్ ద్వారా కాకుండా వాళ్ళ పేరెంట్స్ కానీ దీన్ని భాగస్వామ్యం చేస్తూ ఏ విద్యార్థి ఏ రంగంలో ఇంట్రెస్ట్ చూపుతున్నారు అని చెప్పేసి ఒక వెలికి తీసి ఆ రంగంలో ఏ రంగంలో అయితే అతను నిష్ణాతులవుతారని చెప్పేసి గుర్తిస్తారో ఆ రంగం వైపుగా వాళ్ళని ఉపయోగ ఉపయోగించుకునే విధంగా ఈ తీర్చిదిద్దిన ఒక లక్ష్యమే ఈ యొక్క పేరెంట్స్ టీచర్ అసోసియేషన్. ఈ యొక్క సమావేశాల్లో మీ మీ విద్యార్థుల యొక్క సామర్థ్యం ఏముంది, ఏ విధంగా వాళ్ళు ఒక చదువులోనే కాదు, ఒక క్రీడా క్రీడలకు సంబంధించి కానీ, లేకపోతే ఈ టెక్నికల్ గా మనం కింద చెప్పారు, మనకు మూడు ట్రేడ్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మూడు ట్రేడ్స్ కానీ ఎందుకంటే అన్ని రంగాల్లో ప్రతి ఒక్క విద్యార్థి నిష్ణాతులు కావాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఒక ఓన్లీ చదువు ఒకటి కాకుండా ఒక విద్యారంగం కావచ్చు, ఒక మన క్రీడారంగం కావచ్చు, లేకపోతే పారిశ్రామిక రంగం కావచ్చు, అన్నిట్లోనూ ఆరితే ఆరితే ఆరితేర్చాలని చెప్పేసి లక్ష్యంతో ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఈ కృషిని అందరూ పేరెంట్స్ కానీ సపోర్ట్ చేసి ఇక్కడ టీచర్స్ చేస్తున్న కృషిని ఈ విధంగా సపోర్ట్ చేసి అందరూ మీ విద్యార్థిని పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమాజం ఏర్పాటు చేయడం ఉంది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.